రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా జరుగుతున్న ఎన్నికల ఏదైతే ఈ ఎన్నికలకు సంబంధించి అక్రమం అక్రమ ధనం కానీ అక్ర ఓటర్లకు పంచిపెట్టడానికి సంబంధించిన నగదు కానీ అలానే ఎటువంటి ఫ్రీ బైస్ కూడా అంటే వస్తువులు కానీ ఇలాంటి వాటిని అరగట్టడానికి ఎలక్షన్ కమిషన్లో అన్ని చోట్ల కూడా విస్తృతంగా అయితే తనిఖీ కేంద్రాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అలాంటి తనిఖీ కేంద్రాలు అన్నీ దాటుకొని కూడా ఈరోజు నల్లజర్ల తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం వద్ద ఒక ఒక ఏదైతే ఒక లారీ తౌడు తౌడు తౌడుతో తౌడు కట్టలతో వెళ్తున్న లారీ నల్లజర్ల వద్ద యాక్సిడెంట్ అయింది. అయితే ఆ యాక్సిడెంట్ అనంతపల్లి సమీపంలో జాతీయ రహదారిలో అనంతపల్లి సమీపంలో ఒక యాక్సిడెంట్ అయితే జరగడం జరిగింది. ప్రమాద యాక్సిడెంట్ రోడ్డు ప్రమాదం జరగడం జరిగింది. అయితే ఆ రోడ్డు ప్రమాదంలో లారీలో నుంచి నోట్ల కట్టలు భారీగా నోట్ల నోట్ల కట్టలు అయితే ఉన్నట్లు పోలీసులు అయితే గుర్తించారు. ఏదైతే ఈ లారీ విజయవాడ నుంచి రాజమండ్రి వైపు తౌడు తౌడు లోడ్ చేసుకుని వెళ్తున్న సందర్భంలో తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంత జాతీయ రహదారి నల్లజర్ల మండలంలో ఉన్న జాతీయ రహదారి అనంతపల్లి సమీపంలో ఈ ప్రమాదం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎదురుగా వస్తున్న ఒక వాహనాన్ని ఢీకొని బోల్తా పడ్డ తౌడు తౌడు లారీ అయితే బోల్తా పడటం జరిగింది. అయితే దీనికి ఈ బోల్తా పడిన సమయంలో అక్కడే ఉన్న అంటే అక్కడ Anantapalli check Anantapalli check post వద్ద విధులు నిర్వహిస్తున్న పోలీసు పోలీసులు దాన్ని అంటే ఏంటి యాక్సిడెంట్ దాని విషయం దాని దాని వివరాలు సేకరించడానికి వెళ్ళిన సమయంలో అలా అదే ఆ వెహికల్లో డబ్బు ఉన్నట్లు అంటే నగదు ఉన్నట్లు గుర్తించడం జరిగింది. దానికి సంబంధించి ఏదైతే ఆ ఎర్రకాలువ సమీ అంటే అనంతపల్లి ఎర్రకాలువ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో కొంత భారీగా నగదు ఆ లారీలో ఉండటం గుర్తించిన పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆ పై అధికారుల పై అధికారులకు పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఒక్కసారిగా అప్రమత్తమైన అధికారులు మొత్తం కూడా అనంతపల్లి చెక్ పోస్ట్ వద్దకు చేరుకోవడం జరుగుతూ ఉంది. మరి కాసేపట్లో ఈ అంటే ఈ ఏదైతే ఈ యాక్సిడెంట్ ప్లేస్లో ఉన్న నగదు మొత్తాన్ని కూడా ఆ నగదు బాక్సులు కానీ లేకపోతే ఆ గోతాలు కానీ మొత్తాన్ని కూడా అనంతపల్లి చెక్ పోస్ట్ వద్దకు చేర్పించి డబ్బులు లెక్కించే ప్రయత్నం డబ్బులు లెక్కబెట్టే ప్ర లెక్కబెట్ లెక్కిస్తున్న అధికారులు అయితే లెక్కిస్తున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. ఎర్రకాలువ వద్ద జరిగిన అంటే ఈ దీనికి సంబంధించి కూడా అంటే ఈ డబ్బంతా కూడా ఎలక్షన్కి సంబ ఎలక్షన్ ఎలక్షన్లో ఓటర్లను ప్రభావ ప్రభావితం చేయడానికి సంబంధించిన డబ్బా లేకపోతే ఏంటా అని చెప్పేసి కూడా పోలీసులు ఒకవైపు విచారణ సాగిస్తూ ఉన్నారు. అలానే ఆ దీనికి సంబంధించి ఇంత డబ్బు ఎక్కడి నుంచి మొబిలైజేషన్ మొబిలైజేషన్ అవుతుంది, ఎక్కడికి వెళ్తుంది అని ఆరా తీయటంలో ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించిన అధికారులు కూడా ఇప్పటికే రంగంలో దిగినట్లుగా మనకు సమాచారం వస్తూ ఉంది. అంటే మొత్తానికి మనం చూసుకున్నట్లయితే తూర్పు తూర్పుగోదావరి జిల్లా నల్ల నల్లజర్ల మండలం అనంతపల్లి అనంతపల్లి జాతీయ రహదారిలో జాతీయ రహదారి ఎర్రకాలువ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో వెలుగొచ్చిన నగదుని మొత్తాన్ని కూడా మొట్టమొదటిగా అక్కడ జరిగిన యాక్సిడెంట్ ప్లేస్ వద్దకు చేరుకున్న పోలీస్ కానిస్టేబుల్ ఎస్ రవి అనే ఒక కానిస్టేబుల్ పెట్రోలింగ్ వెహికల్ ద్వారా, అంటే పెట్రోలింగ్ జాతీయ రహదారి మీద జరిగే సాధారణ పెట్రోలింగ్ పెట్రోలింగ్ వెహికల్లో జరుగుతున్న సమయంలో అయితే ఈ యాక్సిడెంట్ గుర్తించడం జరిగింది. ఎందు యాక్సిడెంట్ ఎలా జరిగింది ఏంటి అనే వివరాలు సేకరించే క్రమంలో కూడా ఆ ఎస్ రవికుమార్ అనే ఒక కానిస్టేబుల్ ఈ ఏదైతే ఈ వాహనంలో ఈ లారీలో ఆ నగదు నగదు ప్ర నగదు ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఇతను నగదు గుర్తించడంతో ఒక్కసారిగా ఎంత భారీ మొత్తంలో నగదు గుర్తించడంతో తను ఉన్నత ఉన్నతాధికారులకి సమాచారం ఇవ్వడంతో ఒక్కసారిగా ఒక ఒక అక్కడ ఒక ఉత్కంఠమైన వాతావరణం. అంటే ఏంది అసలు, ఎందుకు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వెళ్తుంది, అంటే ఇదంతా కూడా ఎలక్షన్కి సంబంధించి ఓటర్లను ప్రభావం పెట్టే డబ్బా లేకపోతే ఏంటి అనే దాని మీద కూడా అధికారులందరూ కూడా ఒక దాని దాని మీద ఒక అధికారులందరూ కూడా దాని మీద ఒక విచారణ అయితే చేస్తున్న నేపథ్యంలో ఉంది. అలానే మరి కాసేపట్లో ఈ అనంతపల్లి చెక్ పోస్ట్ వద్ద మొత్తం కూడా నగదుని అధికారులు లెక్కిస్తూ ఉన్నారు. మరి కాసేపట్లో ఆ లారీలో ఎంత నగదు ఉంది ఏంటనేది వివరాలు వెల్లడించే అవకాశం అయితే ఉన్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది.